హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఇవాళ మన రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి అండి. ఇది ఇంట్లోనే ఈజీగా పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ముందుగా కళాయి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయ వేసుకొని ఆయిల్లో బాగా వేపుకోవాలి. ఇప్పుడు తొక్క తీసిన దోసకాయ ముక్కలను కూడా ఒక కప్పు నేను వేసుకుంటున్నానండి. అవి కూడా బాగా వేపుకోవాలి ఆయిల్లోని. ఒక మీడియం సైజు టమాటా కూడా వేసుకోవాలి. దోసకాయ ముక్కలు టమాటా కూడా బాగా ఆయిల్లో వేపుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా వేపుకున్నాక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేయాలండి. సాల్ట్ యాడ్ చేశాక ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు లో టు ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా వేపుకోవాలి. రెండు స్పూన్ల శనగ పలుకులు కూడా వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చకపోతే శనగ పలుకులు స్కిప్ చేసేయచ్చు. ఇది వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపండు చిన్నది వేసుకోవాలండి. పచ్చడికి సరిపోయినంత పులుపు వేసుకుంటే చాలు. రెండు వెల్లుల్లి రెమ్మలు కూడా ఇందులో నేను యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా వేగే వరకు కలుపుకోవాలండి. ఇవి బాగా వేగిపోయాయండి. చూడండి, వీడియోలో నేను చూపిస్తాను. ముక్క చూడండి, మెత్తగా ఉడికిపోయింది. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. చల్లగా అయ్యాక మిక్సీ గిన్నెలోనికి ఇవి వేగిన ముక్కలన్నీ ఈ విధంగా గిన్నెలో మనం వేసుకోవాలి. ఇలాగ వేసుకున్నాక పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర నేను కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, మిక్సీ ఈ విధంగా పట్టుకోవాలి. తర్వాత దీనికోసం తాలింపు రెడీ చేస్తున్నాను. వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఒక ఆరేడు వరకు వెల్లుల్లిపాయలు. ఇవి బాగా గోల్డెన్ కలర్ లేగాక పోపులు కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇవి రెండు బాగా వేపుకోవాలి. ఇందులో ఒక ఎండుమిరపకాయ,
అలానే ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ తాలింపులంతా కూడా మనము బాగా కలుపుకోవాలి కలర్ మారే వరకు. తాలింపు బాగా వేగిపోయింది. ఇప్పుడు పచ్చళ్ళలో కలిపేసుకోవడమే తాలింపుని. అంతేనండి, పచ్చడి సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.